సో చాలా బాగుంది. అండ్ మీది ఎక్కువగా తెలంగాణ స్లాంగ్లోనే ఉంటుంది. సో సింగర్ అవుదాం అనుకుంటారు, బట్ ఒక్క తెలంగాణ స్లాంగ్ ఉంటే అంత సెట్ అవ్వదు కదా. మరి ఆంధ్ర వాళ్ళకి కూడా కనెక్ట్ అయినట్టు ఏమైనా పాడగలరా?
ఆంధ్ర వాళ్ళది.
ఆంధ్ర వాళ్ళది అంటే మేము రేలా రేలా షూట్ అని చెప్పేసి ఆంధ్ర వెళ్ళాము అప్పుడు.
ఓకే.
అప్పుడు విన్న సాంగ్ గుర్తుంది.
ఏదో సాంగ్?
గుర్తొస్తలేదు.
అక్కడ అదే అనుకుంటారు, తెలంగాణ సాంగ్స్ భలే ఉంటాయి.
రావే ముద్దుల గుమ్మ ఒలె బామ రాజమల తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే రేపే ప్రయాణమమ్మ, రావే ముద్దుల గుమ్మ ఒలె బామ, రావే ముద్దుల గుమ్మ, రావే ముద్దుల గుమ్మ ఒలె బామ రాజనమల తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే రేపే ప్రయాణమమ్మ, రావే ముద్దుల గుమ్మ ఒలె బామ్మ, రావే ముద్దుల గుమ్మ.
సూపర్ సూపర్, చాలా గట్టిగా పట్టేసింది. సో ఆంధ్ర వాళ్ళని చిన్న రవ్వ ఇంటిస్తే చాలా అల్లేసినట్టున్నారు.
బాగుంది సాంగ్.
సో
7 సంవత్సరాలు.
ఏడేడు
సంద్రాలు దాటి వస్తున్ననే, దాసిన ప్రేమంతా మోసుకొస్తున్ననే, ఏడేడు సంద్రాలు దాటి వస్తున్ననే, దాసిన ప్రేమంతా మోసుకొస్తున్ననే, ఒక్క మాట నిన్ను అడగాలని ఉన్నదే సీత, ఎట్లా ఉంటానని దాటి వెళ్ళినావే గీత, ఒక్క మాట నిన్ను అడగాలని ఉన్నదే సీత, ఎట్లా ఉంటానని దాటి వెళ్ళినావే గీత.
సూపర్. ఇది మీరే రాసేసుకున్నారా?
లేదు,
లేదు, లవ్ ఫెయిల్యూర్ సాంగ్.
చాలా బాగుంది కదా. ఇక్కడ రామాయణంకి టచ్ చేసి తెచ్చినారు, చాలా బాగుంది. అండ్ రైట్, అంటే హ్యాపీగా అన్నీ మాట్లాడేసుకున్నాం. బట్ ఇక్కడ కొంచెం నెగిటివ్ అనేది మాట్లాడేసుకుందాం. సో జనరల్గా కొంతమంది అంటారు కదా, మీకెందుకు ఇలాంటి పాటలు, సో అంటే ప్యారడీ అని చెప్పి ఇలా అసభ్యకరంగా పాడడం అవసరమా అని అంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఎట్లా అనుకున్నా సరే తప్పుగా, మేము అంటే మాకు టాలెంట్ ఉంది కాబట్టి జనాలను నవ్వించడానికి వచ్చినాం. వాళ్ళు ఎట్లా అనుకున్నా సరే వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఏం చెప్పలేం కదా అన్న.
అంటే ఈ నవ్వించడంలో కొంచెం మరి బాధపడే వాళ్ళే ఉంటారేమో కదా, అలా అంటే ఒక అమ్మాయి బూతులు మాట్లాడుతుంది అనేటప్పుడు అని. సో అలా అంటే ఏం చెప్తారు?
అట్లంటే ఏం లేదు, అంతకంటే బూతులు వాడే వాళ్ళు కూడా ఉన్నారు. జస్ట్ విలేజ్ లో వాడే స్లాంగ్ యూజ్ చేసి వాడుతున్నాం అంతే. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అంటే అంతకన్నా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాదన్నాను, బట్ వాళ్ళు గడ్డి తింటారని మనం గడ్డి తినలేము అంటారు కదా.
ఆహా, అంటే ఆ రకంగా యూజ్ చేస్తలేం కదా అన్న, ఆ రకంగా కాదు, జస్ట్ విలేజ్ లో వాడేటి యూజ్ చేస్తున్నాం కదా.
జస్ట్ పల్లెటూర్లో ఇప్పుడు ఒక పొరడు బాడే అనుకుంటా అంటారు, గదే గిన్నె పెట్టినాక అంతే.
సో ఇప్పుడు మీరు మళ్ళీ పల్లెటూరుకే పరిమితం కాదు, ఇంకా సిటీకి కూడా వచ్చేసారు. మీ సాంగ్స్
కానీ పుట్టింది అక్కడనే కదా అన్న, అది
పుట్టింది పక్కనే కదా అన్న.
హ్మ్. సో, మరవలేము.
దాన్ని మరవలేం కదా.
బట్ అంటే
ఇప్పుడు మాకు సిటీలో మాట్లాడమంటే మాట్లాడరాదు.
హ్మ్.
హాయ్ ఎక్కడ గిట్ల రావు తొందరగా, ఆ ఏడున్నా ఉంటాము.
ఓకే.
అది.
సో, అంత స్మూత్‌గా మాట్లాడడం అయితే రాదు.
రాదు.
ఏ బాడుకో అంత.
ఇక మాట్లాడి ఇజ్జత్ పోలగొట్టుకుని బదులు ఎందుకన్నా.
హ్మ్.
అది.
అంటే ఏంటి సినిమాలకి ఏమైనా ట్రై చేస్తున్నారా? ఈ టైప్ ఆఫ్ ఉండాలని గట్టా?
లేదు.
ఇక గీ జబర్దస్త్ స్ట్రీట్ డ్రామా జబర్దస్త్ లకి స్కిట్ అయితే చేద్దాం.
హ్మ్. రాలేదు ఇంతవరకు?
రాలేదు, మీ ద్వారా వస్తే పోకుంటుంది.
ఇప్పటికి రావాలి యాక్చువల్లీ.
రాలేదు, దానికోసం వెయిటింగ్.
చూసారా జబర్దస్త్ ఏమైనా చూస్తుంటారా? ఎందుకంటే జనరల్‌గా కొత్త టాలెంట్ ఎక్కడున్నా వాళ్ళు తీసుకొని వస్తుంటారు. ఎందుకంటే లాస్ట్ టైం నేను చూసుకుంటే కొన్ని అంటే డబుల్ మీనింగ్ డైలాగులు చేసేవాళ్ళు, లేకపోతే కొంతమంది అందరిని కూడా తీసుకొచ్చారనమాట. సో, మీ వరకు రాలేదా? మీ వాళ్ళ వరకు మీ వీడియోస్ వెళ్ళలేదంటారా?
ఏమో అన్నీ తెలియదు.
హ్మ్.
మీ ఇంటర్వ్యూ ద్వారా వస్తే.
సో, ఎవరైనా తెలిసినోళ్ళు ఉన్నారా? అలా అంటే ఈ ఇండస్ట్రీలో గాని, మూవీ సైడ్ గాని ఎవరైనా?
లేక నీకు ఇక్కడ ఉన్నాము.
ఏది లేరా?
లేదు.
అంటే ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు గాని?
ఎవరు స్వార్థం హెల్ప్
అంటే ఇంటర్వ్యూలలో చెప్పారు చేస్తాం చేస్తాం అన్నారు కానీ ఇంకెవరు
సో, అంటే జనరల్‌గా ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని ఎక్కువ ప్లాట్‌ఫాము శ్రీదేవి డ్రామా కంపెనీ గాని, జబర్దస్త్ గాని ఎక్కువ తీసుకుంటది. సో, సరే ఓకే. ఇప్పుడు వాళ్ళ మనల్ని చూడాలంటే మనలో ఒక కొత్త టాలెంట్ ఉండాలి కదా! సో, వాళ్ళ గురించే మనం ఒక పాట పాడదాం. శ్రీదేవి డ్రామా కంపెనీ గురించి గాని.
అబ్బా, అట్లా క్రియేట్ చేయరాదు.
క్రియేట్ చేసారు మాకు రాదు.
సో, ఏదో ఒకటి ఆలోచిస్తే కాస్త ఛాన్స్ ఇచ్చినారంటే వచ్చేది అల్లుకుంటారు కదా మీరు.
రాదన్న.
లేదు లేదు, దానికి టైం సపరేట్ గా తీసుకొని ఏం రాద్దాం ఎట్లా రాద్దాం అట్లుంటది.
టైం తీసుకుంటారు ఇక రాదు. అట్లా నెమ్మదిగా ఇట్లా కూర్చొని.
సో, నెమ్మదిగా అయితే మీ వీడియోలో చూడమంటారు అయితే నెక్స్ట్ టైం అంతేనా?
అంతే.
రైట్. అండ్ ఇప్పుడు నువ్వేంటే మీ అమ్మాయి అయితే చెప్పేసింది లవ్ చేసి ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటా అంటుంది. మరి మీరైతే అది చేస్తే అంటున్నా.
ఒకవేళ చేస్తే అని చెప్పిన అన్న. పుస్తకం అదే పట్టుకొని
ఇప్పుడు చేస్తే అలా చేసి చేసుకుంటా అని చెప్పారు కదా! సో మీరేంటి ఎలాంటి అరేంజ్ మ్యారేజా?
అమ్మ నాన్న చూసిన వ్యక్తి.
సో ఏ క్వాలిటీస్ అనుకుంటున్నారు?
ఏ క్వాలిటీ వద్దన్న, నన్ను అర్థం చేసుకోవాలి ఫస్ట్, ఫీల్డ్కి పంపాలంతే.
ఫస్ట్ అయితే దీంట్లో పంపించాలంటారు.
అంతే.
దీంట్లో కూడా చాలా మంది నెగిటివ్ ఉంటారు కదా! I mean మీకు ఎక్కడైనా తగిలారు అలాంటిది?
తగులుతారు కానీ మనం అలా అంటలకి ఇది కాము. అట్లా.
అంటే ఇండస్ట్రీలో
అమ్మ నాన్న నమ్మి నమ్మి తోలేసినప్పుడు మనము నమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్న.
అవును.
ఏ కొందరు వలన మాకు కూడా పేరు వస్తుంది. అది.
సో ఇప్పుడు మీరు మీ పేరెంట్స్కి చెప్పారు, సో ఇలా ఉంటుంది, ముందే వెళ్తున్నాం, ఎలాంటి నెగిటివ్ వచ్చినా మీరు బాధపడద్దు అని చెప్పారు. బట్ పేరెంట్స్కి అయితే చెప్పాం కానీ మన రిలేటివ్స్ ఉంటారు.
అవును.
అంటే కొంతమంది ఏమంటారు, మన రిలేటివ్స్ మనకు రూపాయి ఎట్టరు కానీ ఇలాంటి విషయాలు మాత్రం ఉంటారని.
ఉల్లబెట్టేటోళ్ళే వాళ్ళు.
సో మీ వరకు ఏంటి అలాంటి వాళ్ళు ఉన్నారా?
పక్కోళ్ళు.
ఏం చెప్పారా?
ఫ్యామిలీలో ఉన్నారు వాళ్ళు.
వాళ్ళ మాటలు పట్టుకుని ఫ్యామిలీ తోలేలే ఫస్ట్ అమ్మ నాన్న. అయితే తినకుండా అలిగి అట్లా ఇట్లుంటే అక్కలు సపోర్ట్ చేసిర్రు అన్నట్టు.
అద్దు అనేదాకా వచ్చింది వాళ్ళ
ఇక పో వాళ్ళ మాటలు ఇక బర్రెనమ్మి సాంగ్ ఎప్పుడైతే ఫేమ్ అయిందో అప్పటి నుంచి ఇక కొంచెం ఇది వచ్చిన నుంచి పో పో అని అన్నారు. ఇప్పుడు ఇడికి వస్తేనే కదా ఆ పూట గడుస్తుంది.
అవును.
అది.
సో మీకు మీ సరౌండ్‌లో ఉన్నారా? ఎవరు ఎక్కువ అదే ఇలాంటిది ఆ నలుగురు.
ఉన్నారు ఉన్నారు,
ఉంటారు, ప్రతి ఒక్క ఊళ్ళో ఉంటారు అన్న.
ఆ!
మా ఫ్యామిలీలో ఉన్నారు.
మేము బయటికి వెళ్ళినామా అదే.
మీ ఫ్యామిలీలోనే. సో, మరి ఆళ్ళకి చెప్పావా మీ మమ్మీ ఆళ్ళకి అలాంటివేం పట్టించుకోకండి అని?
పట్టించుకోవద్దని చెప్పేసిన వాళ్ళు ఏమన్నా కూడా డైరెక్ట్ ఒకటే చెప్తారు, అది సాధిస్తుంది, అది అనుకున్నది చేస్తుంది అంతే.
హ్మ్. అంత నమ్మకం క్రియేట్ చేసినావా?
క్రియేట్ చేసేది ఏం లేదు, చూసిండ్రు నమ్మకం ఉంది,
అట్లున్నామన్న మేము. అదే
హ్మ్.
కన్నది వాళ్ళే, వాళ్ళ ముంగట ఎట్లుండో వాళ్ళకి అట్లనే అర్థమవుతుంది.
అక్క మీకు? చెల్లా?
అక్క
అక్క ఏం చేస్తారు?
అక్క మ్యారేజ్ అయిపోయింది.
ఓకే. సో, నెక్స్ట్ నిన్నే మ్యారేజ్ అంటారా మరి? సో, ఎక్కువగా అన్నయ్యకి గాని, అక్కకి గాని అయిపోతే నెక్స్ట్ మనకి లైన్ అంటారు కదా! అదే అలా ఊర్లో అయితే ఇంకా ఎక్కువ. పెళ్లి చేసిస్తే ఇది కుదురుగా ఉంటది. లేకపోతే అటు ఇటు తిరుగుతది అంటారు కదా!
అవునవును, ఉంటాయి అట్లనే, ఆపుతాం ఏ ఫ్యామిలీని సక్సెస్ అయిందా.
సో, అలా ఉన్నాయా? హ్మ్. బట్ ఎన్ని అనుకున్నా ఇప్పుడు మీరు బయటకొచ్చి మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నారంటే మీలో ఒక దృఢ సంకల్పం అయితే ఉంది. సో, అది ఏంటి? ఏం చేద్దామని ఉంది? ఏంటి ఆ కసేంటి?
ఇంకా పైకి పై స్థాయికి వెళ్ళాలి అట్లా.
మా టాలెంట్ 10 మంది కనబడాలి అంతే.
హ్మ్.
ఎవరెవరైతే చిన్న చూపు చూసిర్రో వాళ్ళకు మా సక్సెసే ఆన్సర్ కావాలి అంతే.
హ్మ్. హ్మ్. సో, ఇప్పటివరకు ఎవరికైనా అలాగా ఒక సగం ఆన్సర్ అయినా ఎళ్ళిందా?
వెళ్ళింది,
వెళ్ళింది
ఏయ్!
మా విలేజ్ వాళ్ళకి వెళ్ళింది,
కొంచెం.
గట్టిగా చెప్తాంది. ఎళ్ళింది.
అవును మరి వెళ్ళింది అన్న.
వెళ్ళింది.
హ్మ్.
అప్పుడు మేము పోగానే మా నాన్న మా అమ్మకి చెప్పి ఇట్లా ఇది చేసేవాళ్ళు.
ఒకప్పుడు మాకు ఫోన్ కూడా చేయరు, నువ్వు ఎట్లున్నావు కనుక్కోరు, నువ్వేం చేసినా మాకు అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఫేమస్ అయితే అందరు మనోళ్ళే.
ఇప్పుడు ఫేమ్ అయిందాక ఇంటర్ వచ్చిన తర్వాత ఫోన్లు చేసి రా మాట్లాడు ఇవన్నీ కాల్
హ్మ్. హ్మ్.
అట్లా ఏడున్నావు మమ్మల్ని కలవవా మాకు ఇట్లా మా వేరే వాళ్ళు కలిస్తే కూడా ఈ ఇల్లు మా ఇల్లు పక్కకే ఉంటుంది మా బుజ్జి అని చెప్తారు.
చేసి
అప్పట్లో చెప్పలేరు, ఏ ఇది ఇట్లా అంటారు
హ్మ్.
ఇదే అంటారు.
అంటారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.